Welcome to M B T V news. భారతీయ పూర్వ సైనిక సేవా పరిషత్ రాష్ట్ర అధ్యక్షులు కల్నల్ పాలేటి రాంబాబు బృందం వచ్చారు. ముందుగా తర్లపాడు రోడ్డులోని అమర జవాన్ల స్తూపానికి ఘన నివాళులర్పించారు. ఈ సందర్భంగా రాంబాబు మాట్లాడుతూ మాజీ సైనికుల జాతీయ సమైక్యత, సామరస్యం, అంతర్గత భద్రతకు దోహదపడేలా వారిని ప్రేరేపించడం జరుగుతుందన్నారు. విద్య, ఆరోగ్య సంరక్షణ, గ్రామీణ అభివృద్ధి వంటి రంగాల్లో ప్రోత్సహిస్తామన్నారు.
పదవి విరమణ చేసిన వారు ఎదుర్కొంటున్న సమస్యలను పరిష్కరించేందుకు కృషి చేస్తామన్నారు. సమాజంలో యువతను మంచి విలువలు గల భావి భారత పౌరులుగా తీర్చిదిద్దుతామన్నారు. పదవి విరమణ చేసిన రక్షణ సిబ్బంది కుటుంబాలకు మద్దతు అందించడానికి చురుకుగా పనిచేస్తామన్నారు. అనంతరం జై జవాన్ అసోసియేషన్ సభ్యులను కలవడం జరిగింది అన్నారు. ఈ కార్యక్రమంలో అసోసియేషన్ అధ్యక్షులు హరినారాయణ రెడ్డి, ఉపాధ్యక్షులు రామకృష్ణ, సొసైటీ అధ్యక్షులు చిన్నయ్య తదితరులు పాల్గొన్నారు.
భారత్ మాతా కి భారత్ మాతా కి భారత్ మాతా కి జై జవాన్, జై జవాన్, జై జవాన్, జై కిసాన్, జై జవాన్, జై కిసాన్. ధన్యవాదాలు.
అట్లాగే ఇప్పుడు ఇక్కడ విచ్చేసిన మేజర్ రాంబాబు గారు, లెఫ్టినెంట్ చిన్న చిన్నయ్య గారు, సాయి గారు, ఇక్కడికి వచ్చిన సోదర ex service man Parvathi madam, honorary captain Ammarao గారు, శంకర్రావు గారు, ఇంకా ఇక్కడ విచ్చేసిన సైనిక సోదరులందరికీ హృదయపూర్వక నమస్కారాలు. మంచి బిగినింగ్ ఇక్కడ మీరంతా ఫౌజ్ కా రీతి రివాజ్ కాపాడుతున్నారు. మొదటి కార్యక్రమం అమరవీరులకు జోహార్లు అర్పించడం అనేది చాలా మాకు అదృష్టంగా భావిస్తున్నాం. ఈ స్తూపం కట్టడమే మీరు మీరందరి శ్రమ కనిపిస్తుంది. ఇక్కడ చాలా ప్రదేశాల్లో అమరవీరులకు ఎక్కడ ఇట్లా స్తూపాలు కట్టలేదు. మన రీతి రివాజ్, మన పూర్వ సైనికులు ప్రాణత్యాగం చేసిన వాళ్ళకి గుర్తు చేసుకుంటూ వాళ్ళకి సెల్యూట్ చేసుకుని శ్రద్ధాంజలి చెప్పడానికి ఉండే ఈ స్తూపాలు కట్టారంటేనే మీరందరిలో సేవాభావం ఉంది అనేది చాలా క్లియర్ గా కనిపిస్తుంది. ఇప్పుడు మన దేశంలో ఇరవై నుంచి ముప్పై ఐదు నలభై ఏళ్ళ వరకు సేవ చేసిన సైనిక సోదరులు ఇక్కడ ఉన్నారు. మేజర్ రాంబాబు గారు కూడా ఆయన క్లిష్టమైన సైచిన్ గ్లేషియర్ ఇంకా కార్గిల్ లో కూడా చేశారు. చాలా మంది ఇక్కడ చేస్తుంటారు. అట్లాగే మోస్ట్ డిఫికల్ట్ ప్లేస్ యా వారు బాగా పూర్తి సేవలు అందిస్తున్నారు. చాలా ఎక్స్ సర్వీస్ మెన్ వెల్ఫేర్ కార్యక్రమాలు చేస్తున్నారు. అట్లాగే త్వరలో ఇది మార్కాపురం జిల్లా కాబోతుంది. అదొక మంచి విషయం. జిల్లా అయిన తర్వాత అన్ని ఫెసిలిటీస్ ఇంకా పెరుగుతాయి. ఇప్పుడు గవర్నమెంట్ కూడా ఆ చాలా ఫేవర్ గా ఉంది. సెంట్రల్ లో మోడీ గారి గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఇంటర్నేషనల్ లెవెల్లో కూడా మన భారతదేశం యొక్క పరువు ప్రతిష్టలు సైనికంగా, సైనిక పరంగా, ఆర్థిక పరంగా అన్ని రంగాల్లోనూ ముందుకు నడుస్తున్నాం. అట్లాగే ఆంధ్రప్రదేశ్ లో కూడా కూటమి ప్రభుత్వం అంతా కోఆపరేషన్ తోటి మన ఎక్స్ సర్వీస్ మెన్ అందరికీ కూడా వెల్ఫేర్ కార్యక్రమాలు పెరుగుతాయి అని ఆల్రెడీ స్టార్ట్ అయింది. భవిష్యత్తులో కూడా ఇంకా బాగా పెరుగుతాయి. అందరికీ నా రిక్వెస్ట్ ఏంటంటే కలిసి కట్టుగా పనిచేసి సమైక్యంగా, యూనిటీ is our strength. మన కొన్ని ప్రాంతాల్లో అన్ఫార్చునేట్ గా ఈ చిన్న చిన్న నాయకత్వం గురించి కొంచెం మన విభేదాలు వస్తున్నట్టు విన్నాను. కానీ సైనికుల్లో మనకి కులమత భేదాలు లేకుండా దేశంలో అన్ని సంవత్సరాలు చేసి వచ్చి ఇక్కడ చిన్న చిన్న విషయాల్లో ఒకళ్ళకొకళ్ళు దూరం కావద్దు. జీవితం చాలా జీవితం చాలా చిన్నది, అందుట్లో కలిసి మెలిసి ఉంటేనే చాలా ఆనందం ఉంటుంది, అభివృద్ధి అన్ని ఉంటుంది.
మార్కాపురం లేదు సార్.
నా ఒకే ఒక రిక్వెస్ట్ ఏంటంటే కలిసిమెలిసి ఇది మనం భారతదేశంలో చాలా సేవ చేసి వచ్చిన దానికంటే ఇప్పుడు చేయాల్సిన పరిస్థితులు చాలా ఎక్కువగా ఉన్నాయి. నిన్నటికి నిన్న ఢిల్లీ రెడ్ ఫోర్ట్ దగ్గర బాంబ్ బ్లాస్ట్ అయింది. అది ఎందుకంటే కొంత ఇవన్నీ దేశ ప్రగతిని ఆ కుంటుపరచాలని చెప్పి పాకిస్తానీ ప్రేరేపిత ఉగ్రవాద చర్యలు. అది మనం సమైక్యంగా ఉండి మన బోర్డర్లోనే కాకుండా మన పల్లెటూరులో మన ఇంటి పరిసరాల దగ్గర నుంచి మన భద్రత అనే విషయం మీద ధ్యాస పెట్టాలి. Security very very important. మన ప్రాపర్టీస్ ని అన్ని అన్ని కూడా ప్రాపర్టీస్ అంటే గవర్నమెంట్ ప్రాపర్టీస్ ని మనకున్నటువంటి వసతులన్నీ కాపాడుకుంటూ ఆ దుష్ట శక్తుల్ని తరిమి కొట్టాలి. సో మన నా రిక్వెస్ట్ ఏంటంటే అందరూ కలిసి మెలిసి పనిచేసి మనం చేసిన దానికంటే చేయాల్సింది చాలా ఎక్కువ ఉంది. భారతదేశానికి స్వాతంత్ర్యం స్వాతంత్ర.